ఈ శ్రీ కరాయల్ జ్యువెలరీ మార్కెటింగ్ సిస్టమ్ అనేది సో కంపెనీ కేరళ కంపెనీ. దయచేసి ఇక్కడ తెలంగాణలో అన్ని స్టేట్స్లో చేస్తున్నారు, మన వైజాగ్లో కూడా. సో మనము మీరు ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, ఈ ఫైనల్గా ఫైనల్ పాయింట్ ఏం చెప్తున్నానంటే, ఈ నా వీడియోస్ చూడండి, వినండి, మనసు పెట్టి వినండి. నేను టైంపాస్గా మీకు వీడియో చేసి పంపటలేదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం. డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడినా మీకు అర్థం కాదు కాబట్టి మార్కెటింగ్ ప్లాన్ ఇచ్చాను. తర్వాత కంపెనీ బ్రోచర్ ఉంది, పీడిఎఫ్ ఫైల్లో పెడతాను, కంపెనీ బ్రోచర్స్ ఉన్నాయి, ఓకేనా. ఇదంతా కూడా మనకి ఇన్కమ్ రావటం కోసమే, పార్ట్ టైం పార్ట్ టైం చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే నమ్మాలంతే, నమ్మితే నువ్వు మిరాకిల్స్ అద్భుతాలు చూస్తావు. నువ్వు నమ్మలేదనుకో, ఇటువంటి కంపెనీస్ ఎందుకు వేస్ట్ అట్లా ఇట్లా అనుకో అనుకున్నావు అనుకో, నీ లైఫ్ కూడా అలానే ఉంటుంది, నీ లైఫ్ కూడా అలానే ఉంటుంది. సో మేము ఇవన్నీ నమ్మాము, వాళ్ళ మొత్తం చెక్ చేసాము, అన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత ఈ ప్రోడక్ట్ని నేను మార్కెటింగ్ చేయటం జరుగుతుంది. GOOD FUTURE ALL SERVICES అనే మా కంపెనీ ద్వారా మార్కెటింగ్ చేయటం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు ఇక్కడ కష్టపడాల్సిన అవసరం లేదు. మీకున్న ఫోన్ కాంటాక్ట్స్ ద్వారా మీకున్న ఒక పది మంది మీకున్న ఎవరైతే రిలేషన్స్ ఉన్నారో వాళ్ళకి మన ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, మన ప్లాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళు మోటివేట్ అవుతారు, ఖచ్చితంగా వాళ్ళు మీ దాంట్లో జాయిన్ అవుతారు. సో ఫస్ట్ టైం మీరు కష్టపడతారు, తర్వాత వాళ్ళ కింద వాళ్ళని మీరు గైడెన్స్ చేయండి, ఫాలోఅప్ చేసుకోండి, మీ కింద టీంని బిల్డప్ చేసుకోండి. మీ బిల్డప్ చేసే కొంది మీ ఆదాయం పెరుగుతుంది. ఫైనల్ పాయింట్, మీ బిల్డప్ ఎంత బిల్డప్ చేసుకుంటావో, ఎంత టీంని బిల్డ్ చేసుకుంటావో, ఎంత టీంని స్ట్రాంగ్ చేసుకుంటావో అంత నీకు ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఒక నెలకు లక్ష రూపాయలు రావాలంటే నలభై యాభై వేలు ఇన్వెస్ట్ చేయాలి, అర్థమవుతుందా? సో నెలకు లక్ష రూపాయలు సంపా సంపాదించాలంటే చాలా కష్టం, చాలా కష్టం. కానీ మన కంపెనీలో చాలా ఈజీ ప్రాసెస్. మీ కింద వాళ్ళు పనిచేస్తూ ఉండగా మీకు ఇన్కమ్ వస్తుంటుంది, మీరు పని చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ టైం మాత్రం మీరు కష్టపడతారు, తర్వాత వచ్చేలేక మీ కింద వాళ్ళని మీరు ఫాలోఅప్ చేసుకోండి, టచ్లో ఉండండి, బిల్డప్ చేసుకోండి. టీం ఎక్కడ డౌన్ అయింది, ఎక్కడ స్ట్రాంగ్గా లేదు, ఎక్కడ వీక్గా ఉంది అని గమనించండి. మేము మధ్య మధ్యలో మీకు ఖచ్చితంగా మీకు సర్వీస్ ఇస్తాము, ఆన్లైన్ ద్వారా సర్వీస్ ఇస్తాము, ఓకేనా. ఆన్లైన్ ద్వారా ఎవరికి ఎటువంటి డౌట్ వచ్చినా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఎటువంటి డౌట్ అయినా సరే క్లారిఫై ఇచ్చేస్తాం, క్లియర్ ఇచ్చేస్తాం. ఎందుకంటే కంపెనీ ఎండీ గారు మన ఇండియా మొత్తం ఈ కంపెనీని స్ప్రెడ్ చేయాలనుకుంటున్నాడు అన్ని స్టేట్స్లో, ఓకేనా. సో కాబట్టి ఎవరైతే ఈ ఆపర్చునిటీ ఫస్ట్గా మీరుగా ఫస్ట్గా వింటున్నారో, రేపొద్దున దీంట్లో జాయిన్ అవ్వకుండా నాకు ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు, ఇటువంటి కంపెనీలు వచ్చి పోతాయి అనుకుంటే ఇంకొకరు వచ్చి నీకు చెప్తారు, అరే నేను జాయిన్ అవ్వలేదే. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, నెలకు నేను ఒక నలభై వేలు ఒక ఫార్టీ థౌజండ్ సంపాదించుకుంటున్నాను, ఫిఫ్టీ థౌజండ్ సంపాదించుకుంటున్నాను, ఎర్న్ చేస్తున్నాను, నాకు చాలా బాగుంది, మంచి ఇన్కమ్ వస్తుంది అంటే నువ్వు బాధపడతావు. ఎవరో వచ్చి చెప్పే లోపల మన కంపెనీ ఇప్పుడే స్టార్ట్, ఇప్పుడే స్ప్రెడ్ అవుతుంది, స్ప్రెడ్ అవుతుంది అంటే ఇక నాలుగైదు రాష్ట్రాల్లో ఉంది కానీ ఇంకా స్ప్రెడ్ కాలేదు, ఇప్పుడే స్ప్రెడ్ అవుతుంది. అదేదో నువ్వే ముందున్నావు అనుకో, నువ్వే ముందు అన్నావు అనుకో, నీ కింద పది మంది పది మందికి నువ్వు చెప్పొచ్చు, ఒక టెన్ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ కల్పించవచ్చు. ఆ టెన్ మెంబర్స్ ఇన్కమ్ నీకు వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఉండాలి ఏదైనా, దేంట్లో అయినా ఫస్ట్ ఉండాలి. సో ఇది పెద్ద కష్టం కాదు, పెద్ద రిస్క్తో కూడిన పని కాదు. నువ్వు కంపెనీని నమ్ము అంతే, మిరాకిల్ చూస్తావు. కంపెనీని నమ్మితే నెలకి నెలకి వేలల్లో లక్షల్లో నువ్వు ఇన్కమ్ చూస్తావు. కంపెనీని నమ్ము అంతే, ఓకేనా? పెద్ద ఇన్వెస్ట్మెంట్ కాదు, కంపెనీ లేపేసేది ఎత్తేసేది కాదు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఉన్న కంపెనీ, తర్వాత జ్యువెలరీ ప్రోడక్ట్లోకి వచ్చింది. ఆ జ్యువెలరీ మన బిజినెస్ అనమాట. అదే బోగస్ కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. సో మనకిచ్చే ప్రోడక్ట్ కూడా క్యాటలాగ్ కానీ సర్టిఫికెట్ కానీ చాలా కా చాలా క్లియర్గా దాంట్లో మెన్షన్ చేస్తాడు, డీటెయిల్గా మెన్షన్ చేస్తాడు. అది ఎక్కడికైనా తీసుకెళ్ళి చూపించవచ్చు అనమాట. మన ప్రోడక్ట్లో గోల్డ్ ఎంత ఉంది, డైమండ్ ఎంత ఉంది, మొత్తం క్లియర్గా క్యాటలాగ్లో ఉంటుంది, ఆ సర్టిఫికెట్లో ఉంటుంది, ఓకేనా? సో ఆ ఏదైతే ప్రోడక్ట్ మొత్తం ఈఎంఐస్ క్లియర్ అవుతాయో మీ ఇంటికి ఆ ప్రోడక్ట్ వచ్చేస్తుంది. ఓన్లీ వన్ టైం మాత్రమే దీంట్లో ఇంట్రడ్యూస్ అవుతారు. అది ట్వెల్వ్ హండ్రెడ్తో ఇంట్రడ్యూస్ అవుతారు. ఆ ట్వెల్వ్ హండ్రెడ్ కూడా మీకు రిఫండ్ అవుతుంది. రిఫండ్ అనే మాట గుర్తుపెట్టుకోండి. మీకు రిఫండ్ అయిపోయినప్పుడు దీంట్లో జీరో ఇన్వెస్ట్మెంట్తో దీంట్లో జాయిన్ అవుతున్నాం అన్న మాట గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎవరైనా చేయొచ్చు, వయసుతో సంబంధం లేదు. జస్ట్ నేను చెప్పే మాటలు, నేను చెప్పే వీడియోస్ నువ్వు అబ్జర్వ్ చేస్తే చాలు. ఎటువంటి డౌట్స్ ఉన్న వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో క్లారిటీ ఇస్తాను, ఓకేనా? ఇదంతా కూడా ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. అంటే మీకు కంపెనీ టు కస్టమర్, కస్టమర్ మధ్యలో మనం ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే దీంట్లో జాయిన్ అవుతావో కంపెనీ యాప్ ఓపెన్ అవుతుంది, శ్రీ కరాయల్ జ్యువెలరీ యాప్ ఓపెన్ అవుతుంది. ఆ యాప్ మీకు స్క్రీన్ మీద ఉండొచ్చు, స్క్రీన్ మీద కూడా ఓపెన్ చేసుకోవచ్చు. యాప్ ఉన్నప్పుడు మనకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన బిజినెస్ ఎలా ఉంది, మన కింద ఎవరెవరు జాయిన్ అవుతున్నారు, ఎవరెవరు మన టీం ఎలా ఉంది, మనకు వీక్లీ వీక్లీ ఇన్కమ్ ఎలా వస్తుంది, యాప్లో మొత్తం క్లియర్గా ఉంటుందన్నమాట. ఎటువంటి డౌట్ ఉన్నా కానీ యాప్ మీరు చూడొచ్చు. ఆ యాప్ ఎట్లా ఓపెన్ చేయాలి, ఎట్లా చూడాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది బేసిక్ అనమాట. ఈ బేసిక్ని బట్టి మీ దీంట్లో జాయిన్ అవ్వాలా లేదా, ఇది పార్ట్ టైం నిజంగా పార్ట్ టైం చేసుకుంటే ఇన్కమ్ వచ్చిద్దా రాదా అనేది మీకు క్లారిటీ ఇచ్చేసాను. సో ఒక భవిష్యత్తులో మనం ముందుకు వెళ్ళాలనుకుంటే మంచి పాజిటివ్తో ముందుకు స్టెప్ అయ్యండి. కాదు ఇదంతా వేస్ట్ అనుకుంటే లైట్ తీసుకోండి అంతే, ఓకేనా? నువ్వు ముందుకెళ్ళాలి, నెలకు ఒక మంచి ఇన్కమ్ సంపాదించుకోవాలి, ఇంటి దగ్గరే ఉండి ఇన్కమ్ సంపాదించుకోవాలి అనుకుంటే పాజిటివ్గా స్టెప్ అయ్యండి. ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటో నేను చెప్తాను, ఓకేనా?
కాదు నాకు ఇదంతా వేస్ట్ అనుకుంటే లైట్ తీసుకోండి, అంతే, ఏం లేదు, లైట్ తీసుకోండి. నాకు సో మీరు కాకపోతే ఇంకొకరు వస్తారు జాయిన్ అవ్వటానికి. Okay, no problem. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఆపర్చునిటీ నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు కాళ్ళ దనుకోవాకు, నువ్వు నెట్టేసుకోవాకు, నువ్వు వద్దు నాకు వద్దు అనుకోవాకు. దయచేసి ఆలోచించు, థింక్ చేయి. దీంట్లో వాస్తవం ఉంది, దీంట్లో చాలా క్లారిటీగా మనం చెప్పాము. ఇక్కడ లక్షల వేలు హైదరాబాద్లో సంపాదించే వాళ్ళు ఉన్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, వన్ మంత్లోనే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది, వన్ మంత్లో రిజల్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? Thank you everybody. దయచేసి వీడియో చూడండి, చూడండి, ఇంట్రెస్ట్ ఉండి మీకు క్లారిటీ ఒకటికి నాలుగు సార్లు చూడండి, నాలుగు సార్లు చూడండి. అప్పుడు మీకు ఓకే అనుకున్న తర్వాత నాకు వాట్సాప్ పెట్టండి మీ పేరుతో. సో దీంట్లో జాయిన్ అవ్వాలంటే మీ పాను, ఆధారు, బ్యాంక్ డీటెయిల్స్, ఎందుకంటే వీక్లీ వీక్లీ మీ అకౌంట్కి అమౌంట్.